Tadepalli ప్యాలెస్ కు రావటం ఖాయమన్నారు Swachhandhra corporation chairman Kommareddy Pattabhi Ram. AP liquor scam కేసులో వైసీపీ అధినేత విచారణ ఎదుర్కోక తప్పదన్నారు. ఆదివారం కడపలో పర్యటించిన Pattabhi Ram వైసీపీ తీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. కడపలో మహానాడు విజయవంతం కావడాన్ని ఆ పార్టీ నేతలు ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. ఇక ఫ్యాన్ పార్టీకి సమాధి కట్టే రోజులు దగ్గర పడ్డాయని జోస్యం చెప్పారు ఆయన. ఇక తొందరలోనే రాయలసీమలో తాగు, సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేసి ప్రజల మద్దతు పొందుతామని తెలిపారు Pattabhi Ram.
27, 28, 29 మే నెలలో 3 రోజుల పాటు కడపలో అత్యంత వైభవంగా జరిగినటువంటి మహానాడు ఉత్సవాన్ని ప్రపంచం మొత్తం కూడా చూడటం జరిగింది. లక్షలాది మంది రాష్ట్రం నలుమూల నుంచి కూడా కడపకి చేరుకుని అన్న నందమూరి తారక రామారావు జన్మదినాన్ని, అదేవిధంగా మరి గత సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు, రాబోయే రోజుల్లో మరి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నాం, ఇటువంటి అనేక అంశాలపైన అనేక తీర్మానాలు జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు లోకేష్ గారి సారథ్యంలో మరి పార్టీ పటిష్టత పైన, యువ నాయకత్వాన్ని ఏ విధంగా ప్రోత్సహించాలి అన్న అంశాలపైన, అదేవిధంగా లోకేష్ గారు ఆవిష్కరించినటువంటి 6 శాసనాలు ఏవైతే పార్టీకి దశాదిశ నిర్దేశించబోతున్నాయో.